గ్రహాల సంచారం ఆధారంగా సెప్టెంబర్ నెల రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. పన్నెండు రాసుల వారికి ఆర్థిక, వృత్తి, సంబంధాలపై అంచనాలను తెలుసుకుందాం. జాగ్రత్తలు మరియు సూచనలను పాటించడం చాలా ముఖ్యం. ఒకటి నుండి ముప్పై సెప్టెంబర్ నెల రాశి ఫలాలు. గ్రహాల గమనాన్ని బట్టి సెప్టెంబర్ నెల రాశిఫలాలను అంచనా వేస్తారు. ప్రతి నెలా అనేక పెద్ద రాసులు, నక్షత్ర రాసులు సంచరిస్తుంటాయి. కొన్ని గ్రహాల అస్తమయం, తిరోగమనం వంటివి కూడా ఉండొచ్చు. గ్రహ సంచారం ప్రభావంగా సెప్టెంబర్ నెల కొన్ని రాసులకు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది, కాబట్టి కొంతమంది జాగ్రత్తగా ఉండాలి. మరి సెప్టెంబర్ మాసం ఏయే రాసుల వారికి అదృష్టాన్ని చేకూరుస్తుందో తెలుసుకుందాం. మేషరాశి. సెప్టెంబర్ నెల మీకు ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. స్థిరమైన ఆర్థిక భవిష్యత్తును సృష్టించడానికి మీ ప్రయత్నాలకు ఇది మద్దతు ఇస్తుంది. సమతుల్యతకు ప్రాధాన్యమివ్వాలి. కొత్త ఆదాయ మార్గాలను ప్రయత్నించడానికి లేదా ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి ఆర్థిక భద్రత మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. వృషభ రాశి. సెప్టెంబర్ నెలలో మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని సమతుల్యం చేయడంపై దృష్టి పెట్టండి. సంబంధాలలో నిజాయితీ, బహిరంగ కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. వృత్తిపరంగా ఒత్తిడిని నిర్వహించడం, పనులను సమర్థవంతంగా ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి. మిథున రాశి వారు సెప్టెంబర్ నెలలో వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు దారితీసే పరిస్థితిని కనుగొంటారు. సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి మరింత శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. వృత్తిపరంగా ముందుకు సాగడానికి, కొత్త అవకాశాలను కనుగొనడానికి ఇది సమయం. ఆర్థికంగా స్థిరత్వం పెంపొందించుకోవడానికి జాగ్రత్త వహించండి. కర్కాటక రాశి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడంపై దృష్టి పెట్టండి. సంబంధాలకు సంబంధించిన అవసరాలు మరియు వ్యక్తిగత అవసరాలపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. సెప్టెంబర్ నెలలో పెద్ద పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. సింహరాశి. సింహరాశి వారు మీ వ్యక్తిగత జీవితంలో మీరు మీ భాగస్వామితో మరింత వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించుకోవచ్చు. మీటింగ్లు రొమాంటిక్ మూమెంట్స్, సర్ప్రైజ్లను అందిస్తాయి. ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు బాగా ఆలోచించండి. కన్యా రాశి. సెప్టెంబర్ నెలలో మీ సంబంధాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. సమస్యలను జాగ్రత్తగా పరిష్కరించడం చాలా ముఖ్యం. ప్రతి అనుభవం జ్ఞానోదయం వైపు ఒక మెట్టు అని గుర్తుంచుకోండి. తులారాశి. సెప్టెంబర్ నెలలో రాబోయే రోజులు మీకు ప్రత్యేకమైనవి కాబోతున్నాయి. భావోద్వేగ వెల్లడి జీవితంలో అనేక మార్పులకు దారితీస్తుంది. ముఖ్యంగా వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది.
మీ అంతర్దృష్టి మీకు మార్గనిర్దేశం చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో సాహస భావన తిరిగి పుంజుకుంటుంది, ఎందుకంటే మీరు కొత్త ప్రారంభాల అంచున ఉంటారు. ఎదుగుదల, అభ్యసన అవకాశాలు తమను తాము ప్రదర్శిస్తాయి, కానీ అవి సవాళ్లతో వస్తాయి. మార్పును అంగీకరించండి. ధనుస్సు రాశి. సెప్టెంబర్ నెల మీకు కొత్త అవకాశాల తలుపులు తెరుస్తుంది. సంబంధాలు దృఢంగా ఉంటాయి. వృత్తిలో దృఢమైన అడుగులు వేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. తెలివైన ఆర్థిక నిర్ణయాలు మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తాయి. మకర రాశి. మకర రాశి వారు సెప్టెంబర్ నెలలో భావోద్వేగ భావాలను అనుభవించవచ్చు. మీ భాగస్వామి గురించి పాజిటివ్గా మాట్లాడండి. ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. వారం చివరిలో మీకు సానుకూల వార్తలు అందుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల మీకు శుభదాయకంగా ఉంటుంది. సాహసం చేయడానికి, మిమ్మల్ని మీరు విశ్వసించడానికి ఇది సమయం. నెల పొడవునా పురోగతి ఉంటుంది. డబ్బు ఖర్చు చేసేటప్పుడు శ్రద్ధ వహించండి. మీన రాశి. సెప్టెంబర్ నెల మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మంచి సమయం. మీ నైపుణ్యాలు మిమ్మల్ని క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడేస్తాయి. ప్రయాణాలు లేదా విద్యకు సంబంధించిన విషయాలలో మీరు మీ జీవిత భాగస్వామిని కలుసుకుంటారు. సెప్టెంబర్ నెలలో గ్రహాల గమనం ప్రభావం ప్రతి రాశిపై వేర్వేరుగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండి, సూచనలను పాటిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. శుభం.